హైదిస్ సాయికి అండ్ హియర్ ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ వీవీడీ న్యూస్ ఛానల్ నంద్యాల గ్రామంలో తంటికొండ గ్రామానికి వెళ్లే ప్రధాన రహదారులు సీఎండి సంస్థ స్థాపించి ఎంతో మంది పేద ప్రజలకు నిరంతరం ఆదుకుంటూ వారి కష్టాలను తీరుస్తూ అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అనే నినాదంతో ముందుకు వెళ్తున్న సమయంలో నా అనుకున్న వాళ్లే నన్ను నమ్మించి వెన్నుపోటు పొడిచారని విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల తాను చేసే సేవా కార్యక్రమాల్లో వెన్నంటే ఉండి నడిపిస్తామని తట్టుకోలేని నమ్మక ద్రోహం చేశారని కంబాల శ్రీనివాసరావు ఉన్నారు ఇప్పటికే మూడు నియోజకవర్గాలలో కోట్ల రూపాయలతో అటు ఆలయాలకు ఇటు పేద ప్రజలకు సేవా కార్యక్రమాలు చేస్తూ తనకంటూ గుర్తింపు తెచ్చుకున్నారు కంబాల శ్రీనివాసరావుతో ఉన్న కొంతమంది వ్యక్తులు అవసరాల నిమిత్తం సంస్థకు స్కూటీలు కార్లు చెప్పుకున్నారు ఈ నేపథ్యంలో వీటి రికార్డులను తనతో ఉన్న వాళ్ల పేరుతో కొని చివరకు అవి మావే అని తీరని వెన్నుపోటు పొడిచారన్నారు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు తన డబ్బుతో కొన్న స్కూటీలు కార్లు జీపును పోలీస్ స్టేషన్లో అప్పగించడం జరిగిందన్నారు భారత్ మాతాకు జయ జయ శ్రీరామ్ నేను మీ కంబాల శ్రీనివాసరావు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడు మీకు అందరికీ తెలిసిందే నేను గోకువారం పోలీస్ స్టేషన్ ముందు ఉన్నా నేను ఈ గోకువరం అనేది ఆంధ్రప్రదేశ్లో తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ రోజు ప్రపంచానికి అందరికీ ఒక విషయం చెప్తాను ఇది మా ఊరికి లేకపోతే గోకవరానికి ఆంధ్రప్రదేశ్కి అలాగే భారతీయ సేన సమంతి విషయం కాదు నమ్మక ద్రోహం అంటే ఎలా ఉంటుంది నమ్మితే మనుషులు ఎలా ప్రవర్తిస్తారని దానికి మీ ఎదురుగా కంబా శ్రీనివాసరావు నిలబడి ఉన్నాడు నేను విశ్వ హిందూ ధర్మ ధర్మపరిక్ష రామసేన సంస్థను స్థాపించిన తర్వాత నాతో పాటు నన్ను నమ్మించి నాతో వ్యాపారం చేస్తానని అయ్యప్ప మామిడి అయ్యప్ప అని వీర వెంకట సత్యనారాయణ అలాగే తామల రాంబాబు అలాగే మన ఇరకోటి బాపన దొర అలాగే కట్టా కళ్యాణు అనే ఈ నలుగురు వ్యక్తులు ఇంకెవరంటే వాళ్ళ అయ్యప్ప బంధువులు వీళ్ళందరూ కూడా నన్ను నమ్మించి నాతో పాటు నడుస్తామని చెప్పానంటే మేము అప్పుడు సందర్భానుసారంగా వెహికల్స్ తీసుకోవడంలో మేము చేసిన పని ఏంటంటే దాదాపుగా రెండు కార్లు ఆరు స్కూటీలు ఒక బైకు ఒక జీపు వాళ్ళ పేరు మీదుగా వివిధ వాళ్ళ బంధువుల పేరు మీద వాళ్ళ పేరు మీద అప్పుడు తీసుకోవడం జరిగింది దానికంతా డబ్బంతా నేనే పే చేశాను అప్పట్లో కానీ ఈ రోజున మాకు జరుగుతున్న ఈ ఈ వ్యవహారాల్లో నిన్న పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది మా మా వెహికల్స్ మాకు హ్యాండ్ ఓవర్ చేసిందిగా వాళ్ళు నాకు నోటీస్ ఇచ్చారు నాగపా ఎస్ఐ నాగపవన్ కుమార్ గారు ఫోన్ చేసి వాళ్ళ వెహికల్స్ మీ దగ్గర ఉన్నాయంటే చెప్పానంటే నేను ఎంత మనం మన దగ్గర వెహికల్స్ ఉంటే మన ఇంట్లో కూతురు కొడుకు ఉన్నట్టుగానే మనం భావిస్తాం మనం ఎంతో బాధాతత్వమైన హృదయంతో ఈరోజు నేను పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారికి కలిసి నేను రెండు కార్లు మీ ముందే ఉన్నాయి అలాగే స్కూటీలు కూడా పార్క్ చేసి ఉంది బైక్ కూడా తీసుకొచ్చాం అక్కడ జీప్ కూడా తీసుకొచ్చి పెట్టాం వీటి అన్నింటికి పేర్లు పెట్టుకున్నాను నేను పరిపరిదానికి సింహ పేర్లవి ఇంద్రాణి సింహ ఇంద్రాణి అలాగే సింహ సింహ రాజ రాజశ్యాముల అలాగే ప్రత్యంగిర ఇలా పేర్లు పెట్టుకుని ఒక్కో వెహికల్కి కూడా నేను పేరు పెట్టుకుని నా సొంత బిడ్డలాగా కన్న బిడ్డలాగా నేను చూసుకుని నేను ఎంతో ఆ ఇష్టంతో చూసుకునే వెహికల్స్ ఆ వెహికల్స్ అన్ని వాళ్ళ నాకు కంప్లైంట్ ఇచ్చి మా వెహికల్స్ అన్ని క్లెయిమ్ చేశారు నేను వెహికల్స్ అన్ని పట్టుకొచ్చి ఎస్ఐ గారికి నేను ఇది హ్యాండ్ ఓవర్ చేస్తాను నేను అందరికీ సలహా ఇచ్చేది ఒకటే బంధువుల్ని కూడా నమ్మొద్దు ఎవరిని నమ్మొద్దు మీ నీడని మీరు నమ్మద్దు వ్యాపారం చేసుకునేటప్పుడు మీ నీడను కూడా మీరు నమ్మొద్దు ఎంత మీ మాధ్యమ దీన్ని ఉంగరాల ఆదివిష్ణు అని అతని అతని ద్వారా మాధ్యములు అన్ని ఎర్రపాలంలో ఉంటాడు అతను ఇక్కడే ఎదురుకుంటా పైన ఎక్కడో మెషన్లు కొట్టుకుంటూ ఉంటాడు అతను పైకి ఆధ్యాత్మికవేత్తగా ఉంటాడు కానీ చేసేవన్నీ కూడా పరమనీజమైన పనులు ఇతను ఇతనితో కలిసి నా మీద కథనాలు రాయపించారు పోతూరు వెంకటేశ్వర అతను డబ్బిచ్చి అన్ని పా అన్ని పత్రికలు నన్ను పొగుడుతుంటే వాడొక్కడు మాత్రం నా మీద కథనాలు రాశాడు నన్ను ఎన్నో రకాల బాధలు పెడుతూ మానసిక వేదన చేస్తూ కథనాలు రేపాడు ఈ కథనాలు రాయించినట్టు తామల్ రాంబాబు రాయించినట్టుగా మాకు నేను నేను దొరికింది ఆ దొరికిన మ్యాటర్ని ఎస్ఐ గారికి చూపించావు నాగపవన్ కుమార్ గారికి నాగపవన్ కుమార్ గారు మా ఎదురుకుంటానే అతనికి ఫోన్ చేశారు ఎవరు తామల రాంబాబు అతను గుండాట్లు ప్యాకాట్లు వ్యభిచార గృహాలు నడుతుంటాడు అతను తామల రాంబాబు అనే వ్యక్తి గుండాట గుండాట అంటే తెలుస్తుంది గుండు గుండాట రాంబాబు అంటేనే తెలుస్తుంది అతను అలాంటి వాడు మా కథ నా మీద కథనాలు రాయించి అతని మీద ఎన్నో క్రిమినల్ కేసులు ఉన్నాయి అలాగే దీంట్లో ఇంకొక వ్యక్తి కూడా ఉన్నాడు కంబాల మురళి అని చెప్పి ఇంకొక వ్యక్తి కూడా ఉన్నాడు ఆ కంబాల మురళి అనే వ్యక్తి ఎటువంటి అంటే రైస్ పూలింగ్ కేసులో ఇరవై ఐదు లక్షల రూపాయలు తీసుకుని జగ్గంపేటలో పోలీసుల దగ్గర అరెస్ట్ అయ్యాడు అంతకుముందు కొత్త సత్యబాబు అని చెప్పారు ఒక అతను నక్సలైట్ నేను చెప్తే ఫోన్ చేసి ఈ కంబ ఈ కంబాల మురళి అనే అతను బతులు సత్బాబుని బ్లాక్మెయిల్ చేస్తే ఇతరు పోలీసులు సంఖ్యలు వేసి పది మంది పోలీసులు వచ్చి క్యాన్ సెంట్రల్ జైల్లో అతను పెట్టారు ఇలాంటి వ్యక్తులతో కలిసి మామిడి మామిడికి కంబాల రాంబాబు మా మురళి అనేవాడు మామిడి అయ్యప్పకి బావ అవుతాడు సొంత అక్కకి సొంత అక్కకి బాగా అవుతాడు అవుతాడు వాడు ఇలాగా ఈ దుర్మ నన్ను బాధలు పెడుతూ ఈ రోజున ఈ వెహికల్స్ మావని చెప్పి క్లెయిమ్ చేశారు ఎస్ చట్టబద్ధంగా అయితే వాళ్ళవే వెహికల్స్ కాబట్టి ఈ రోజు మేము చట్టాన్ని గౌరవిస్తున్నాం నేను చాలాసార్లు చెప్పాను మా తరపు నుంచి ఎవరు కూడా మీ చట్టాల చేతిలో తీసుకోము అని చెప్పి నేను బాధాతన హృదయంతో తోటి మీరందరూ ఈ వెహికల్ తాళాలనుభూతిని చూడవచ్చు మీరందరూ కూడా వెహికల్స్ అన్ని రెండు కార్లు ఒక జీపు ఒక బైకు ఆరు స్కూటీలు ఇవన్నీ కూడా మేము పోలీసు వారికి చెప్పిన వెంటనే మేము ఎక్కడ కూడా చాలామంది మాకు అనేక రకాల సలహాలు ఇచ్చారు కానీ మేము వెహికల్ రన్నింగ్ కండిషన్లో అందంగా వాడికి ఎలాగైతే ఉన్నాయో అలాగే వాడికి హ్యాండ్ ఓవర్ చేయడం అంటే నా ప్లేస్లో వీళ్ళ ఈ దుర్మార్గులే కానీ ఉండుంటే వాడి ఈ పాటి వెహికల్ డ్యామేజ్ చేసేసి పనిచేయడానికి వీళ్ళక్కడ చేసి ఇచ్చేవారు మేము అలా కాదు రన్నింగ్ కండిషన్లో ఉన్న వెహికల్ని ఎంతో అందంగా ఎందుకంటే నా బిడ్డల్లా చూసుకున్నాను ఇప్పుడు దాకా ఇది ఈ స్కూటీలు ఆడబిడ్డలకి ఇచ్చిన స్కూటీలు నా దగ్గర పనిచేస్తున్న ఎంప్లాయీస్ ఆడబిడ్డలకి ఇచ్చిన స్కూటీస్ కూడా అత్యంత పాసవికంగా పైసాచ్యకంగా లాక్కున్నారు వీళ్ళందరూ సో వీరందరూ కూడా ఈ దుర్మార్గులు మళ్ళీ ఒకసారి చెప్తున్నాను మామిడి అయ్యప్పనే వీరవేంకట సత్యనారాయణ వాడి యొక్క బావ కంబాల మురళీగాడు అలాగే కట్టా కళ్యాణ్ కట్టా కళ్యాణ్ అనేవాడు వాడు నా సో చెల్లెలు కొడుకు ఈ మామిడి పడు సో అక్క కొడుకు ఎనకోడి బాపరద్వర బీజేపీ మండలాధ్యక్షుడు ఇలాగే అలాగే ఉంగరాల ఆది విష్ణు అలాగే ఈ తామల రాంబాబు ఈ గుండాట్లు కట్ట ఆడించి ఎన్నోసార్లు అరెస్ట్ అయ్యి ప్రతి సంక్రాంతికి ప్రతి చోట కూడా దొంగ పేకాట్లో ద గుండాట్లో ఆడిపిస్తూ సమాజానికి అసాంఘిక కార్యక్రమాలు చేసే వ్యక్తి దుర్మార్గుడైనటువంటి తామల రాంబాబు

మీకోసం మీ ముందుకు వివర న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించదరు